ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధి ఏకాదశిని తొలి ఏకాదశిగా భావిస్తారు. ఈ ఏడాది 2025లో తొలి ఏకాదశి జూలై 6వ తేదీ ఆదివారం రోజున వస్తోంది. హిందూ సంప్రదాయం ప్రకారం ఏకాదశి రోజును పవిత్రంగా, విశిష్టంగా పరిగణిస్తారు. ఈ రోజుతో పాటు ChaturmasyaVratam ప్రారంభమవుతుంది. ఇది 4 నెలల పాటు కొనసాగుతుంది. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉంటారని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ రోజు ఉపవాసం వల్ల పుణ్యం లభించి పాపాలు తొలగిపోతాయని నమ్మకం ఉంది. శక్తిని బట్టి పూర్తిగా ఉపవాసం చేయాలి లేదా పాలు, పండ్లు తీసుకోవచ్చు. అన్నం, ఉప్పు, ధాన్యాలను నివారించాలి. మద్యపానం, మాంసాహారం నిషిద్ధం. తులసి దళాలను తీసకూడదు, చీపుర్లు బయట వేయకూడదు. గోర్లు కత్తిరించకూడదు, కటింగ్, షేవింగ్ చేయకూడదు. పగటిపూట నిద్ర వలన పుణ్యం తగ్గుతుంది. కోపం, నిందలు నివారించాలి. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం, అష్టోత్తర పఠనం, సత్యనారాయణ వ్రతం చేయాలి. ఆలయంలో లేదా ఇంట్లో భక్తి శ్రద్ధలతో మహావిష్ణువుకు పూజ చేయాలి. తొలి ఏకాదశి ఆత్మశుద్ధికి, ఆధ్యాత్మిక పునరుజ్జీవానికి ఒక శుభదినం. శాంతి, సమృద్ధికి ఈ రోజును శ్రద్ధగా జరుపుకోవాలి.